శంకరన్న.
ఏంటిదా నవీన్ ఇది? ఏమన్నా నవీన్, పెళ్ళి అంటే చిన్నపిల్లల ఆట అనుకున్నావా?
అన్న, మేమిద్దరం చాలా రోజుల నుంచి ఒకరికొకరు ఇష్టపడుతున్నామన్న. ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసి తనకు వేరే సంబంధాలు చూస్తున్నారు. ఏం చేయాలో తెలియక ఈ నిర్ణయం తీసుకున్నానన్న. మీరే మమ్మల్ని ఏ విధంగా అయినా గడ్డెక్కించాలన్న.
నవీను, తొందరపాటు నిర్ణయం తీసుకున్నట్టు అనిపిస్తుంది నాకు. పెళ్ళి అంటే ఇది 3 రోజుల ముచ్చట కాదు, లైఫ్కి సంబంధించిన విషయం ఇది. ఏమమ్మా నీకు ఇష్టమేనా? చెప్పిరా మరి మీ ఇళ్ళకి ఇట్లా ఈ నిర్ణయం తీసుకున్నారు? సార్
శంకర్, మీ ఊళ్ళకి వెళ్ళి ఒక అమ్మాయిని లేపుకుపోయి దొంగ పెళ్లి చేసుకున్నారని కేసు పెట్టడానికి వచ్చారు.
సార్ సార్ అదే ఉంటే నేను మాట్లాడతా, నేను వాళ్ళని సెట్ చేస్తా, కానీ దాన్ని కొంచెం పెండింగ్లో పెట్టండి సార్.
వాళ్ళిద్దరూ మేజర్లే, కేసు పెట్టినా నిలబడదని చెప్పు.
ఓకే సార్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు. రాధా, కొంచెం డబ్బులు ఉన్నాయి, డబ్బులు కొంచెం ఏదో పెళ్లి చేసుకుని వచ్చి కొత్తగా వాళ్ళకైనా మంచి సెట్ చేసి పంపించు. నవీను, మీ అమ్మ నాన్నతో నేను ఏదో వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళకి నేను నచ్చ చెప్తా. ఆమె వాళ్ళ పేరెంట్స్ కూడా పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చారట, అది కూడా నేను మాట్లాడి సెట్ చేస్తాను. బుజ్జి, జరిగింది ఏదో జరిగిపోయింది. నువ్వు కూడా నా బిడ్డ లాంటి దానివే, నా బిడ్డోటి కాదు, నువ్వు ఒకటి కాదు, నువ్వు కూడా నా బిడ్డ లెక్కనే. సరే, పెళ్లి చేసుకున్నారు కాబట్టి జీవితాంతం కలిసి ఉండాలి మీరు.
కలకాలం సంతోషంగా ఉండాలి.
సరేనమ్మా, కలకాలం మంచిగా సంతోషంగా ఉండేది. బిడ్డ, నువ్వు ఎవరైనా లవ్ చేస్తే నాకు చెప్పు, వాడు ఎసంటోడైనా కానీ వాడిని నేను మార్చి నీకు పెళ్లి చేస్తా. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. నేను ఒక డాడీయే కాదు, ఒక ఫ్రెండ్గా చెప్తాను నేను నీకు.
అలాంటిది ఏం లేదు నాన్న, మీ ఇష్టం. మీరు ఎవరిని తీసుకొచ్చి పెళ్లి చేసినా కానీ నేను చేసుకుంటా.
సంతోషం అమ్మ.
నా బిడ్డ బంగారం.
శంకరయ్య ఉన్నావా బిడ్డ?
ఎందుకు పెద్ద ఎండలో బయలుదేరినావు?
ఇక బయలుదేరినావంటే నాకు పని పడ్డది కొడుక.
ఏంటిదో చెప్పు.
చెప్తా ఇక చెప్పడానికి ఉంది.
కింద కూర్చో, కూర్చో సాధగా.
అవ్వా. ఏం చెప్పాలి కొడుకా, కన్న తల్లికి బుక్కడు బువ్వ పెట్టని కొడుకున్నాడు. నా కొడుకు బువ్వ పెట్టడట నాకు. ఏం చేయాలి? మీరే పిలిపించి అడగాలి వాణ్ణి.
ఒక్క కొడుకు అంటున్నావు పెద్దవా, నీకు ఇద్దరు కొడుకులు కదా.
ఇద్దరు కొడుకులు నిజమే బిడ్డ. పెద్దోనికి పెళ్ళి అయింది, వాని సంసారం పట్టుకొని వాడు బతుకుతుండు. ఈయనకి పెళ్ళి లేదు. నేను ఇంటికాడ ఊడ్చాలే దిక్కులేదు. నేను ఇంటికాడ ఊడ్చాలతన్నా, వాని ఇంట్లో బుక్కడు బువ్వ తింటన్నా. ఇవాళ అని పెండ్లము బువ్వ పెట్టాను అన్నది.
నువ్వు చెప్పేది కరెక్టేరావా? వానింటికాడ పని చేసుడేంది, వీని ఇంటికాడ తినుడేంది? ఏడ పని చేస్తే గానే తినాలి.
అది నిజమే బిడ్డ. ఆ కాలం నాడు పెద్దోని దగ్గర నాలుగు గవ్వలు ఉండే. ఆ పెద్ద మనుషులకి ఇంత తాగిపిచ్చిండు. తాగిపిచ్చిన వాళ్ళు ఆయనకేమో నల్లగడ్డ భూమి పెట్టిండ్రు, ఈయనకేమో అట్టి సౌడు కాల పెట్టిండ్రు. ఆయనకి మంచిగా పంట పండుతుంది, ఈయనకి పంట లేదేం లేదు. ఆడే కైకిలు చేసుకొని పొట్ట గడుపుకుంటాడు. వాడు నాకేం పెడతాడు మరి? అయినా కానీ ఆ భూమి నా మొగడు నేను సంపాదించింది కాదా? ఆ భూమి నాది కాదా? నాకెందుకు పెట్టరు బువ్వ? భూమి అంతా నాదే. పిలిపించి నువ్వు అడుగు బిడ్డ.
హలో వెంకన్న, ఏడున్నావు? ఏంది మీ అమ్మేమో మాకు నా కొడుకులు బువ్వ పెడతలేరని నా దగ్గరికి వచ్చి ఫిర్యాదు అయింది. మరి రా, నేను మీ పెద్దోని కూడా చేస్తారా, మీ ఇద్దరు కలిసి రా. ఏం వెంకన్న, ఈ సంగతి ఏందో చెప్పు.
ఏం సంగతే? వాని ఇంటికాడ పని చేస్తే నా ఇంటికాడ భూమి ఎట్లా పెట్టాను నేను? వాని ఇంటికాడ ఊడ్చాలి వస్తుంది, నా ఇంటికాడ తినాలంటే నా పెళ్ళాం పెడతలేదు, దాంతో ఇబ్బంది ఉన్నది. ఏం చేయాలి మరి?
సీను, నీ సంగతి ఏందో చెప్పు.
నా సంగతి ఏంది సర్పంచ్ సాబు, అన్నకేమో మంచి భూమి ఇచ్చిర్రు, నాకేమో సౌడు భూమి ఇచ్చిర్రు. ఆ సౌడు భూమిలో పంట పండతలేదు, ఏం పండతలేదు. నా ఒకటే భూమి పెట్టాలి నేను. ఇక నేనే బతుకుదెరువు కోసం అని పనికి పోవడితే, సుతారు పనికి పోవడితే, సెంటరీ పనికి పోవడితే, ఆ పని పని చేసుకోవడితే నేను దీనికే భూమి పెట్టాలి. నేను ఇక నేను ఎక్కడికైనా పోతే ఆ సౌడు భూముల ఏం పంట పండిస్తావు, పిల్లెట్ట చదువుతావు అడుగుతుర్రే. ఇలా పరిస్థితి ఇట్లుంది ఇప్పుడు.
ఏమంటావు పెద్ద?
ఏమనాలే బిడ్డ, ఆ భూమి ఆనికద్దు ఈయనకద్దు. ఆ భూమి నాకెళ్ళి చేయి, నేనే పంట పండిస్తా. ఆనికి ఇన్నెత్తా, ఈయనకి ఇన్నెత్తా, నేను ఇన్ని ఉంచుకుంటా. నాకు వాడు పెట్టద్దు బువ్వ, ఈడు పెట్టద్దు. నేను చచ్చేదాకా భూమి నా పొంటే.
వింటున్నారా ఇద్దరు? వెంకన్న,
అబ్బో నా పెళ్ళాం ఊరుకుంటుందా? పంచిన భూమి మళ్ళా పంచానంటే ఊరుకోదు నా పెళ్ళాం.
అప్పుడు వెనకటేదో తెలియక జరిగింది, ఇప్పుడు మంచిగా చూసుకోరాదు.
చెప్పు.
అబ్బో అట్లయితే నా పెళ్ళాం నన్ను ఇంట్లోకే రాని సర్పంచ్ సాబు.
సరే, ఇప్పుడు మీరు ముగ్గురు చెప్పింది నేను విన్నా, నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను చెప్పినట్టుగా మీరు వినర్రి. ఇవరకు మీకు పాలు అడ్డం ఉన్నది కదా, మంచిది ఒకరికి మంచిదంతా ఒకరికి వచ్చింది, బాగాలేనిది ఒకరికి వచ్చింది. ఇప్పుడు ఇట్లా పాలు పొడుగు పెట్టేద్దాం, మంచిది చెడ్డది అంతా కలిపి వస్తుంది. ఇట్లయితే మంచిగా ఉంటుంది.
అట్లా నా పెళ్ళాం వినది.
మరి నీ పెళ్ళైన తోలియక నువ్వెందుకు వచ్చినావా వీడికి?
ఇక పెళ్ళాన్ని వినేటట్లేదు కానీ.
తమాషాలు చేస్తురా? వినిపించుకోవాలి, వినపోతే నీ పెళ్ళైన తోలిపో.
ఇంకేనొద్దులరా దాని కొంగు పట్టుకొని తిరుగుడు, నా పెన్లో ఒప్పుకోదు ఒప్పుకోదని. చూస్తా నీ సంగతి నేను, నీ పెన్లంది నేను.